Hi hello everyone, welcome to Kokila Krishna channel. నేను మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మీరు చూడబోయేది కూర్గ్లోని dubare elephant camp. మేము కూర్గ్ వచ్చినప్పుడు మడికేరిలో స్టే చేశాము. మడికేరి నుంచి dubare elephant camp 28 kilometres ఉంది. ఈ dubare elephant camp వచ్చేసి కుశాల్ నగర్లో ఉంది. ఈ క్యాంప్కి వెళ్ళే పొడుగుతా మనకి కాఫీ తోటలు అలాగే పింక్ దత్రా ఫ్లవర్స్ కనిపిస్తాయి. అదే అండి, దత్రా ఫ్లవర్స్ అంటే ఉమ్మెత్త పువ్వులు. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. కూర్గ్ వెళ్తే చూడాల్సిన ప్లేస్లో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ వన్. అయితే ఈ elephant camp వచ్చేసి కావేరీ రివర్కి ఆనుకుని ఉంటుంది. ఇక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంది. బోట్ రైడింగ్కి పర్ పర్సన్ వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ కనిపిస్తున్న గట్టు నుంచి రివర్ క్రాస్ చేసి అవతల గట్టుకు వెళ్తే అక్కడ elephant camp ఉంటుంది. ఈ వాటర్లో నడవడం అంత ఈజీ ఏం కాదు. కింద రాళ్ళు చాలా స్లిప్పరీగా కాలేస్తే జారిపోతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకుని నడవాల్సి వచ్చింది. ఈ ప్లేస్ని మనం విజిట్ చేయాలంటే బెస్ట్ టైం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 9 o'clock. అప్పటికే చాలామంది జనం ఉన్నారు ఇక్కడ. మొత్తానికైతే క్యాంప్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా జనాలు పడుతూ లెగుస్తూ వస్తున్నారు. అయితే ఈ ఏనుగులను చూడాలంటే టికెట్ తీసుకోవాలంట. మనిషికి వచ్చేసి 100 రూపాయలు ఛార్జ్ చేశారు. అయితే ఇక్కడ ఉండే ఏనుగుల గొప్పతనం ఏంటంటే దసరా టైంలో మైసూర్లో ఉత్సవాలకి ఈ ఏనుగులనే వాడతారంట. ఉత్సవాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని ఇక్కడికి తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తారు. అయితే ఎర్లీ మార్నింగ్ 9 కల్లా మనం ఇక్కడ ఉంటే ఏనుగులకి ఇక్కడ నదిలో స్నానం చేయించుతారు. సో మనం కూడా వాటి దగ్గరికి వెళ్ళి స్నానం చేయించవచ్చు. ఇదిగోండి, ఇక్కడే ఏనుగులకి స్నానాలు చేయించుతారు. అయితే ఈ పార్క్ని ఏనుగుల్ని చూడటానికి మాత్రమే ఇందాక 100 రూపీస్ ఛార్జ్ చేశారు. మళ్ళీ ఆ ఏనుగులు స్నానాలు చేసే దగ్గరికి వెళ్ళాలంటే సెపరేట్గా ఛార్జ్ చేస్తారు. ఆల్రెడీ జనాలందరూ అక్కడ గుంపులు కట్టేశారు ఏనుగుతో ఫోటోలు దిగడానికి. ఇంకా మనం ఎందుకులే, ఏనుగే పైకి వస్తుంది కదా అని మేము వెళ్ళలేదు. అన్ని ఏనుగుల్ని ఒకేసారి స్నానాలు చేయించడానికి తీసుకెళ్లరు, ఒకదాని తర్వాత ఇంకొక దాన్ని తీసుకువెళ్తున్నారు. ఇదిగోండి, మన గజరాజు గారు ఫ్రెష్గా స్నానం చేసి ఫోటోలకు పోజులు ఇచ్చేసి స్టైలిష్ వాక్తో వచ్చేస్తున్నారు. మొత్తానికి జలకాలాట పూర్తయింది. ఇప్పుడు ఏనుగులకి ఫీడింగ్ టైము. సో వాటికి ఫుడ్ పెడతారనమాట. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాం మేమందరం.
ఈ ఏనుగు తొండంతో ఆశీర్వదిస్తుంది. అయితే ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏం కాదు, 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మనకు ఆ విషయం తెలియక తొండం నెత్తిన పెట్టించేసుకున్నాము. ఆ తర్వాత పక్కన వాళ్ళకి చెప్తుంటే విన్నాను 50 రూపీస్ అని. చేసేదేం లేక ఇంకా పే చేసేసి పక్కకు వచ్చేసాం. పిల్లల్ని వెళ్ళి మీరు కూడా పెట్టించుకుని రా అంటే మాకు భయం అన్నారు. సరేలే అని ఇంకా వేరే ఏనుగులను చూడటానికి పక్కకు వచ్చాము.
ఏ
ఇదిగోండి ఇక్కడ ఏనుగులకి ఫుడ్ పెడుతున్నారు. అయితే అక్కడ ఆయన ఎవరో ఏనుగుకి ఫుడ్ పెట్టడానికి తెగ ఆత్రపడిపోతున్నారు. అయితే ఎలా పడితే అలా పెట్టకూడదంట ఏనుగుకి, దానికి కూడా వేరే ప్రాసెస్ ఉంటుందన్నారు. మావాడు కూడా ఏనుగుకి గడ్డి పెట్టేయడానికి తెగ ఆత్రపడిపోతున్నాడు. వాడికేమో అందట్లేదు, చిన్నోడైపోయి.
ఇసిరే అక్కడికి నిత్యాంష్. ఏంటది, ఎక్కుతావా?
మావాడు ఏనుగు ఎక్కుతాడంట. ఇక్కడ ఏనుగులు ఎక్కడాలు అలాంటివన్నీ ఉండవు. ఈ ఎలిఫెంట్స్కి కూడా రోజు అలవాటైపోయినట్టుంది లైన్లో నుంచోవడం. జనాలను చూడగానే అవే వచ్చేసి లైన్లో నుంచుని ఫోటోలకు ఫోజులు ఇచ్చేస్తున్నాయి. అయితే ఈ ఎలిఫెంట్ క్యాంప్లో స్టేయింగ్కి కాటేజెస్ కూడా ఉన్నాయి. ఈ కాటేజెస్లో ఉండడానికి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 4500 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి ప్యాకేజ్ ప్రైస్. దీంట్లో వాళ్ళే సఫారీకి కూడా తీసుకువెళ్తారు. మేము ఇక్కడ స్టే చేయలేదు కాబట్టి డీటెయిల్గా కనుక్కోలేదు. మీరు కనుక ఇక్కడ స్టే చేయాలనుకుంటే మాత్రం ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి వెళ్ళండి. మొత్తానికి మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే ఆ నదిలో నడవడాన్ని బాగా థ్రిల్ ఫీల్ అయ్యారు. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మన ఛానల్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.